హాయ్ నమస్తే, welcome back to board my trip Telugu channel. ఎవరైతే ఫ్రాంచైజీకి సంబంధించి ప్రోడక్ట్ బుక్ చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి కంప్లీట్ ప్రాసెస్ నేను ఈరోజు ఇవ్వబోతున్నాను. మన ఫ్రాంచైజీకి సంబంధించిన ప్రోడక్ట్ బుక్ చేసే విధానాన్ని స్టెప్ బై స్టెప్ మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇమ్మీడియట్లీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారం మన వీడియోల ద్వారా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా ప్రోడక్ట్కి సంబంధించిన ఫ్రాంచైజీలో వ్యాలెట్లో అమౌంట్ యాడ్ చేసుకునే కాడి నుంచి మన ప్రోడక్ట్ బుక్ చేసుకునే వరకు వీడియో అనేది ఉండడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి కంప్లీట్గా BMYT మాల్లోకి వచ్చినట్టయితే మనకి ఫ్రాంచైజ్ సంబంధించిన వెబ్సైట్ డైరెక్ట్ ఇక్కడ ఉంటుంది. దాన్ని టచ్ చేసిన తర్వాత మన యూజర్ ఐడిని మెన్షన్ చేసుకోవాలి. మన ఫ్రాంచైజ్ సంబంధించిన యూజర్ ఐడి అనేది ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఏదైతే మనం ఫ్రాంచైజ్ ఐడి ఉంటుందో అది ఐడిని మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఐడి కంప్లీట్గా ఇచ్చిన తర్వాత మనం లాగిన్ అంటే ఆటోమేటిక్గా మనకి లాగిన్ ఫేస్ అనేది వచ్చేస్తుంది. డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది, చూసుకోండి క్లియర్గా. ఈ డాష్ బోర్డ్ ఓపెన్ చేసుకున్న తర్వాత మన ఫ్రాంచైజ్లో ప్రోడక్ట్ ఎలా బుక్ చేసుకోవాలో మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను అనమాట. మీరు అది క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ మనకి 3 లైన్స్ ఏదో కనిపిస్తున్నాయి, ఆరో మార్క్ రైట్ సైడ్లో పైన. ఆ 3 లైన్స్ని మనం టచ్ చేయాలన్నమాట. ఫస్ట్ ఆ 3 లైన్స్ టచ్ చేసిన తర్వాత మనకి కంప్లీట్గా ఇక్కడ చూసుకోవచ్చు ప్రోడక్ట్ సంబంధించింది ఉంటుంది అనమాట. ఆ ప్రోడక్ట్ సంబంధించింది మీకు టచ్ చేస్తున్నాను. Manage franchise order product request, ఓకేనా. ఫస్ట్ ఆప్షన్ ప్రోడక్ట్ రిక్వెస్ట్ అంటే మనం ప్రోడక్ట్ సంబంధించింది రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాం అనమాట. అది టచ్ చేసిన తర్వాత సెలెక్ట్ కేటగిరీ అని ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ కేటగిరీని మనం టచ్ చేయాలన్నమాట. సెలెక్ట్ కేటగిరీని ఎంచుకున్న తర్వాత అంటే ఏ కేటగిరీ, హెల్త్ ప్రొడక్ట్సా, వన్ సెంటర్ మాలా, లేకపోతే BMYT tools సంబంధించిన అని ఇందులో ఉంటుంది. మనం ప్రజెంట్ హెల్త్ ప్రొడక్ట్స్ పెడదాం అనుకుంటున్నాం. హెల్త్ ప్రొడక్ట్ టచ్ చేసాము. టచ్ చేసిన తర్వాత నేను ప్రొడక్ట్ ఎంచుకుంటున్నాను. 32Bpulse ఒకటి ప్లస్ వచ్చేసి డయాగ్నోస్టిక్ జ్యూస్ సంబంధించింది. ఈ రెండు ప్రొడక్ట్స్ని మనం పెడదాం అనుకున్నాము, పెట్టేశాము. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తున్నాం, క్వాంటిటీ ఎన్ని కావాలనుకుంటున్నారు అక్కడ క్వాంటిటీ అనేది మెన్షన్ చేయాలి. 6, 7, 4 అనేది అక్కడ పక్కన యాడ్ ఆప్షన్ ఉంది. ఆ యాడ్ ఆప్షన్ని టచ్ చేయాల్సి ఉంటుంది. టచ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, మళ్ళీ ప్రొడక్ట్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకేదైనా అనదర్ ప్రోడక్ట్ కావాలనుకుంటే మళ్ళీ ప్రోడక్ట్ సెలెక్ట్ చేయాలి. ఆ ప్రోడక్ట్ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్ క్వాంటిటీ మళ్ళీ ఎన్ని క్వాంటిటీలో తీసుకుందాం అనుకుంటున్నాం ఆ ప్రోడక్ట్ని అది చూడాలి, అది సెలెక్ట్ చేయాలి. అది సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ యాడ్ అంటే ఆటోమేటిక్గా మనకి ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఫస్ట్ సెలెక్ట్ చేసిన ప్రోడక్ట్ కాస్ట్ ఎంత ఉంది, ఎన్ని క్వాంటిటీ ఉన్నాయి అక్కడ క్లియర్గా మనకు అనేది చూపిస్తుంది అనమాట. షో అవుతుంది క్లియర్గా. ఇట్లా షో అయిన తర్వాత మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. మనకు ప్రైస్ ఎంత వస్తుందని చూసుకోవచ్చు. ఇక్కడ టోటల్ వాల్యూ చూసుకున్నట్టయితే మనకి 9,352 రూపాయలు ఉందన్నమాట.
అయితే మినిమం వచ్చేసి 10,800 ఎబో మాత్రము మనం ప్రోడక్ట్ పెట్టుకుంటేనే మనకు ఆర్డర్ అనేది పేస్ట్ అవుతుంది, అది గమనించాలి అందరూ. నేను కూడా 10,800కి సంబంధించిన ప్రొడక్ట్స్ని నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సెలెక్ట్ చేసుకున్న తర్వాత రిమార్క్లు ఏం చేయాలనంటే ఏదైనా ఒకటి మెన్షన్ చేయొచ్చు. హెల్త్ ప్రొడక్ట్స్ అని పెట్టచ్చు, లేదా please as soon as possible delivery అని పెట్టవచ్చు. ఏదైనా ఒక కామెంట్ పెట్టేసి మన పిన్ కోడ్ లేదా మన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. అట్లా ఇచ్చిన తర్వాత మనం క్లియర్గా అమౌంట్ వాలెట్లో అమౌంట్ ఉందో లేదో చెక్ చేసుకొని అమౌంట్ ఉన్నట్లయితే మనం కింద ఉన్న సబ్మిట్ అనే ఆప్షన్ కనుక మనం క్లిక్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా మనకనేది పేస్ట్ అయిపోతుంది అనమాట. ఓకేనా, మనం పెట్టిన ఆర్డర్ అనేది సక్సెస్ అయిపోతుంది. సక్సెస్ your order అని ఆటోమేటిక్గా మనకి డాష్ బోర్డ్లో ఇప్పుడు మనకి పైన షో అవుతుంది. రైట్ సైడ్లో అనేది మనకు షో కావడం జరుగుతుంది. ఇది మనం ప్రోడక్ట్ ఆర్డర్ చేసే విధానం అనమాట. ఇట్లా ఆర్డర్ చేసుకున్న తర్వాత అది మనకు పెండింగ్లో చూపించి ఆ తర్వాత ఆటోమేటిక్గా సక్సెస్ అని వస్తుందన్నమాట. అంతకుమించి ఏం లేదండి, సింపుల్ స్టెప్స్ అనమాట. మనం ప్రోడక్ట్ బుక్ చేసుకోవడం, తర్వాత ఆర్డర్ పెట్టుకునే విధానం అనేది క్లియర్, ఇంతే ప్రాసెస్ అనేది ఉంటుంది అనమాట. ఓకేనా, ఇది మీకు అందరికి అర్థమైనట్టయితే ఒక వీడియోని ఒక లైక్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. దీని ద్వారాగా మన వీడియోస్ అనేది ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేటివ్ ఉంటుంది కాబట్టి అందరికీ తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you once again. Thank you board my trip.